ఇదిగో చెట్టు కింద మాట్లాడొచ్చా? మాట్లాడు. అందరూ మాట్లాడున్నారా? లాస్ట్ టైం
నా మీద పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదై హైకోర్టులో బెయిల్ మంజూరు చేసినటువంటి కేసుకు సంబంధించి ప్రతి ఆదివారం 10 గంటల నుంచి 5 గంటల లోపల విచారణ అధికారి ముందు హాజరు కావాలని చెప్పి కోర్టు షరతు విధించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రూరల్ డిఎస్పీ గారు కాబట్టి ఆయన ముందు ఈరోజు హాజరు కావడం జరిగింది. ఆ షరతుకు లోబడి ఈరోజు హాజరై అక్కడ ఆయన ముందు విచారణ అధికారి ముందు ఈరోజు వెళ్ళడం జరిగింది. ఇంతకు మించి ఆ కేసులో మాట్లాడడానికి హైకోర్టు ప్రింట్ మీడియా ముందు కానీ ఎలక్ట్రానిక్ మీడియా ముందు కానీ ఆ ఇన్స్టెంట్ కేసుని గురించి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ డిస్కస్ చేయకూడదు అన్న నేపథ్యంలో దాని గురించి ఆ కేసు గురించి మాత్రం వ్యాఖ్యానించదలుచుకోలేదు. ఎందుకంటే న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసు యొక్క పూర్వాపరాలు అనేటువంటి నాకన్నా కూడా మీకే ఎక్కువ తెలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీ ద్వారా నేను తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఏమి జరిగిందనేటువంటి దానికన్నా ఏమి జరుగుతుందనేటువంటిది ఎక్కువగా మీరు ఊహించి ఏదో చెప్తున్నారు కాబట్టి రేపు జరగబోయేది కూడా మీరే ఊహించి చెప్తారని నేను భావిస్తున్నా. అందువల్ల అందులో భాగంగానే ఈరోజు న్యాయస్థానం ముందు హాజరు కావడం, మా విచారణాధికారి ముందు న్యాయస్థానం తీర్పు ప్రకారం హాజరు కావడం జరిగింది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.